అందరికీ నమస్కారం. వినాయకుడిని చూడగానే ఒక లైక్ చేయండి, మంచి జరుగుతుంది. వృశ్చిక రాశి వారికి గణేశుడు అనుగ్రహం కలగబోతుంది. మీరు ఎన్నో సమస్యలు పడుతున్నారు వృశ్చిక రాశి వారికి. ఇకపై ఆ సమస్యలన్నీ క్లియర్ అవ్వబోతున్నాయి. మీరు ఏ పని చేసే ముందైనా సరే గణేశుడు పూజ చేసుకుంటే ఖచ్చితంగా ఆ పనిలో ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, ఆర్థికంగా ఎదుగుతారు. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది, పెళ్ళి కాని వారికి పెళ్ళి అవుతుంది. ప్రతి ఒక్క సమస్య నుంచి బయటికి రావాలి అంటే ఈ వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా గణేశుడు పూజ చేసుకొని ఏ పని స్టార్ట్ చేసినా సక్సెస్ అవుతారు. చాలా మంచి జరగబోతుంది గణేశుడు పూజ చేసుకొని ఏ పని చేసినా. గుడికి కానీ ఇంట్లో కానీ ఎక్కడైనా సరే గణేశుడు పూజ చేసుకోండి, మంచి జరుగుతుంది. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే వెంటనే ఈ గురువుగారికి ఫోన్ చేయండి. మీ ప్రతి ఒక్క సమస్య గురువుగారు క్లియర్ చేస్తారు. ప్రేమ, పెళ్ళి, కుటుంబం, ఆర్థిక, ఆరోగ్య అన్ని విషయాలకి పరిష్కారం చేస్తారు. స్త్రీ పురుష వశీకరణం, చేతబడి నివారణ చేయబడును. వెంటనే కాల్ చేయండి. మీ ప్రతి ఒక్క సమస్యని క్లియర్ చేసుకోండి.